హలో కాకా, నమస్తే అందరికి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చలో ఇప్పుడైతే మన ఒంటి మామిడి మార్కెట్కి అయితే బయలుదేరిపోయినాం. సోమవారం ఈరోజు మార్చి మూడు సోమవారం. ఏంటంటే ఎనిమిదిన్నర అవుతుంది టైము, మస్తు లేట్ అయిపోయింది ఇప్పటికే. ఏంటంటే జర పనిముట్లు ఉంటాయి చిన్న చిన్నవి, దానివల్ల లేట్ అయిపోతాయి. పోయేసరికి తొమ్మిదిన్నర అవుతుంది ఇక టైము. ఏమో చిన్న బాయ్ కూడా వచ్చేసిండు. చూద్దాం, మా బావ లేక డల్ అయిపోయినాం. మా బావ ఈరోజు వస్తుండు. ఇక రేపటి నుంచి మన బ్లాగ్లో కలుపుతాం. ఇక రేపటి నుంచి మొత్తం ఇద్దరిది హంగామా హంగామా ఉంటుంది. ఇక ఏ ఏం చేస్తాం కాక, మస్తు ఎండ పడుతుంది. వామ్మో, ఈ ఎండకి తట్టుకోలేము, అట్లా పడుతుంది. మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. చూద్దాం ఈరోజు రేట్ ఎట్లుంటాయి ఏంది కదా. చలో కాక, ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామిని అయితే కలిసేద్దాం, అంటే దర్శనం చేసుకుందాం. ఎన్ని రోజులు అయింది? ఒక్క రోజు అయింది దాదాపుగా. అసలు మళ్ళా సాటర్డే వరకు ఆ దర్శనం చేసుకుంటాం, మళ్ళీ సండే రాము కాబట్టి చేయలేము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మంచిగా దర్శనం చేసుకోండి, ఇక్కడ టెంపుల్కి రండి. మంచిగా ఆ లొకేషన్ చూస్తే, ఆ ఆంజనేయ స్వామిని చూస్తే మీకున్న బాధలు, మీకున్న టెన్షన్స్ అన్ని ఫ్రీ అవుతాయి. సార్ ట్రై చేయండి, నేను చెప్పేదేమో కానీ మీరే. వామ్మో, అసలు మార్కెట్ దగ్గరలోనే ఇంత ట్రాఫిక్ ఉందంటే అసలు ఏం అర్థమైతలేదు. చూద్దాం ఏమైందో కథ. మార్కెట్ దగ్గరలోనే, మార్కెట్కి ఇంకా five hundred distance, five hundred meter distance ఉంటేనే ఇంత ట్రాఫిక్ ఎందుకో మాకు తెలియదు. చూద్దాం. రైతులకు లోపలికి రానియారు. ఆ ఏంది ఇది? సేఫ్గా అయితే వచ్చేసిన మార్కెట్కి. ట్రాఫిక్ ఏం లేదు కాక, ఒక నిమిషం అంతే. ఏంటంటే పెద్ద లారీ ఆడ యూటర్న్ చేసుకుంటుంటే ట్రాఫిక్ అయింది. ఆ, ఇక మొత్తానికి అయితే వచ్చేసినాము. మొత్తానికి చూడాలి ఏం రేట్లు అయితే ఏంది కథ. కొంచెం భయం భయం అవుతా ఉంటది. కొంచెం లేట్ వస్తే భయం అవుతుంది, జల్దీ వస్తే కొంచెం భయం ఉండదు. ఎందుకంటే రేట్ లేకుండా మంచి మాల్ దొరుకుతుంది. అది అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు మొత్తం, అంటే రైతులు కొనేవాళ్ళు అందరూ ఏకదం వచ్చేసారు. మరి రేట్లు మండిపోతున్నాయో చల్లగా ఉన్నాయో తెలియదు. వెయిట్ అండ్ సీ, చూసేద్దాం ఏమేమి రేట్లు ఉన్నాయో. టమాటా అయితే తీసుకున్నాం. ఈ నాలుగు చిన్న బైకి ఇరవై మూడు బాక్సులు ఏమో మనకి నూట ఎనభై రూపాయలకి వేసినాం. బాగుంది, జబర్దస్త్ ఉంది. ఇగో ఇదే టమాటా.
రేట్ ఎక్కువన్నా పర్లేదు కానీ క్వాలిటీ నెంబర్ వన్ ఉండాలి, అది మా బాధ. అట్లా అన్న దగ్గర తీసుకున్నాం నూట ఎనభై లెక్క, మొత్తం ఇరవై ఏడు బాక్సులు. ఇరవై కాక నూట ఎనభై రూపాయలు లెక్క ఇరవై మూడు బాక్సులు వేసినాం. నూట ముప్పై ఏమో గోలీ. నిన్న ఎనభై రూపాయలు వంద రూపాయలు వేసే ఈ రోజేమో నూట ముప్పై వేసినాం గోలీకే. అట్లా ఇక్కడ ఏదంటే ఏ టైంకి ఏ రేటు ఉంటుందో తెలియదు. అట్లా మీరు అనుకుండొచ్చు అన్ని ఫేక్లు పెడుతున్నా అన్ని ఇది పెట్టుకున్నారు కానీ, కానీ ఏ ఏ టైంకి ఏ రేటు ఉంటుందో తెలియదు. వంద అవ్వచ్చు, మూడు వందలు కూడా అవ్వచ్చు, అది రైతు ఇష్టం, మన ఇష్టం కాదు కదా. అందుకే ఇక్కడ ఏజెంట్లు ఉండరు, ఉన్నా కానీ సాయంత్రమే మార్కెట్లో, ఇక్కడ పొద్దున మార్కెట్లో ఉండరు. పొద్దున మార్కెట్లో ఏంటంటే ఓన్లీ రైతులు అమ్ముకోవాలి అట్లా. సరే ఇవన్నీ అయిపోయింది, ఇక స్వీట్ కార్న్లు అవన్నీ తీసుకోవాలి ఇప్పుడు. మేము రాకముందే మొత్తం అయితే సంచిలో నింపిండు పూలు పూలు.
ఇలా యాభై యాభై నేను రావి
నువ్వు మొత్తం కాదు మమ్మల్ని మోసం చేసినట్టున్నావుగా.
మోసమే,
ఇది ఏంది పూలు? ఏం ఏం రకం తెచ్చినావు పూలు?
అందుకే వేసిన కదా.
నువ్వు ఏం రకం పూలు వేసినావు? తెల్లగానే లేవు ఇవి.
తెల్లగానే
స్వీట్ కార్న్లు కాలీఫ్లవర్లు పెట్టేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఏం రేట్ అంటున్నావు బీన్స్?
ఇగో ఈయన వస్తాడు, వీడియోలు తీసుకుంటాడు, అడుగుతాడు, పోతాడు. కాత మాల్ అయితే వాళ్ళ దగ్గరను ఆ రెండో నెంబర్ మాల్ కొంటాడు, పోతాడు.
మరింత జల్దీ.
టాప్ మోడల్ కొనడు.
ఇది టాప్ మోడల్. టాప్ మోడల్ ఎప్పుడు టాప్ లెక్కనే ఉంటాయి.
చూడు మరి ఎట్టు ఉన్నది.
ఎంత చెప్పు?
చార్సు
చార్ సౌ పది కిలోలు, పది కిలోలు చార్ సౌ, నలభై రూపాయలు కిలో.
పది కిలోలు, పదిన్నర ఉంటుంది, పదిన్నర పదకొండు ఉంటుంది. ఎనభై రూపాయల కిలో, నలభై రూపాయల కిలో. నువ్వే అంత మధ్యలో దోసుకునేటోళ్ళే గిట్టుకోరు ఇక.
నేనేదో దోసుకుంటా నేను ఒకటి ఏందో మరి ఇది చూద్దాం ఈరోజు ఏందో కదా రేట్ రేట్ ఉంటే. చిన్న నలభై రూపాయలు అయింది ఇవాళ. నల్ల మిర్చి యాభై. లేట్ అయింది కదా అందుకే షార్టేజ్ ఉంది. మాల్ మొత్తం షార్టేజ్, ఫుల్ అంటే ఫుల్ షార్టేజ్. బిజినెస్ నిన్న ముప్పై రూపాయలు పోయి నలభై రూపాయలు అయింది ఇలా, ఎందుకంటే మాల్ షార్టేజ్ ఉంది కాబట్టి. ఈ టైంలోనే రైతులకు పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ వచ్చేది. మంచిదే కదా వాళ్ళకి, అంత మంచి రేట్లు పడుతున్నప్పుడు మంచిదే. మనకు కూడా రేట్లు అయితే కూడా మనకు కూడా మంచిదే, ఎందుకంటే కస్టమర్లు తక్కువ అయితే మరి చునుకంగా చూస్తారు. అదే క్యాప్సికమ్ తీసుకున్నాము మూడు యాభై పది కిలోలు. ఓ బీన్స్ ఉంది కొంచెం లావు ఉంది కానీ నాలుగు వందల యాభై వేసిండు పదిహేను కిలోలు. నల్ల వంకాయలు ఇవేమో మూడు వందల కవర్. అంటే మా పిన్నికి మేము తీసుకుంటున్నాం, మా పిన్నికి జర బయట లేదు, మేము తీసుకొచ్చాం తీసుకోబోతున్నాం. ఓ అన్నీ లేపేసరికి ఆయాసం ఆయాసం అవుతుంది. అంటే హమాలు ఉండరు కదా, మనమే లేపుకోవాలి. ముల్లంగిలు కూడా తీసుకున్నాం నూట యాభై లెక్క మూడు కవర్లు, అవి కూడా తీసుకురావాలి. మాల్ మొత్తం ఫుల్ షార్టేజ్ ఉంది, అసలు మాలే లేదు మార్కెట్లో. మూడు రోజులు గట్టిగా వచ్చింది కాబట్టి కొంచెం ఏదో షార్టేజ్ అయింది.
તમે નચકમાના
లోబా తెలుసా బీన్స్ పూసా బీన్
మా లేం లోచ్చు మా దగ్గర
తు కథ బజా అజయ్ బీన్స్
సేమ్ ఎగ్జాక్ట్ మేము లోచ్చు మాల్
కదరా. ఇదే ముల్లంగి నూట యాభై రూపాయలు కవరు, ఐదు కవర్లు తీసుకున్నాం. మాల్ లేక ఇంకా ఏదో దొరికింది తీసుకొని పోవడమే అంతే. బెండకాయ కూడా తీసుకున్నాం, నలభై రూపాయలు కిలో. ఏమి లేట్ అయిపోయేసరికి రేట్లు పెట్టాల్సి వస్తుంది. రేపటి నుంచి జల్దీ రావాలి. మా అమ్మ అయితే ఏం తీసుకుందో తెలియదు, కరివేపాకు తీసుకుందంట. ఆకుకూరలు కూడా షార్టేజ్ ఉందో మరి ఏముందో తెలియదు. పోతున్నా ఈ అమ్మ ఆకుకూరలు కూడా లేవు, మొత్తం ఖాళీ. ఆకుకూరలు కూడా అస్సలు రాలేవు, లేవు ఆకుకూరలు కూడా. ఒక కరివేపాకు నాలుగు వందలు బారు, ఒక కరివేపాకే ఉంది మార్కెట్లో, ఏడలేదు. ఇంకా ఫుల్ షార్టేజ్ ఉంది మాదైతే. మొత్తం షార్ట్ అంటే షార్టేజ్ ఉంది. అన్న కూడా చాలా రోజులు కలిసిండు. చెప్పనా అంటే మనకి కామెంట్లో వస్తుంది ఒకటి, నేను క్వశ్చన్ అడగాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు నేను రేట్లు బరాబర్ పెడుతున్నానా లేదా? అంటే ఇక్కడ మనకి రేట్లు ఒక టైంకి ఇప్పుడు షార్టేజ్ ఉంది.
బరాబర్
ఇప్పుడు యాభై రూపాయలు అయ్యే కవర్ వంకాయ కూడా ఐదు వందలు నాలుగు వందలు ఉందా లేదా ఇప్పుడు కదా?
ఐదు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఉంది ఇవాళ.
అట్లా ఇక్కడ మాల్ ఎంత ఎక్కువ వస్తే అంత తక్కువ రేట్లు ఉంటాయి. చెప్పండి అన్న, మీరే మీరే చెప్పండి. నేను అంటే కామెంట్లో అయిపోయిందమ్మా మిర్చి అయితే.
ఏం చెప్తా, వంకాయ వంకాయ నాలుగు వందలు ఐదు వందలు ఉంది.
నిన్న ఎంత ఉండే కదా, మరి ఈరోజు షార్టేజ్ ఉంది కాబట్టి ఆ రేటు, ఏ రేటు ఏ రోజు ఆ రేటే ఉంటుంది.
నిన్న యాభై వంద కూడా ఉండే.
అట్లా అంటే మనం నేను తప్పు తప్పు చెప్తున్నా రేట్ చెప్తున్నా తర్వాత విషయం, కానీ అది షార్టేజ్ ఉందో లేదో అది తర్వాత విషయం. షార్టేజ్ ఉంటేనే కదా మనం ఏ రేట్ అయినా చెప్తాం. ఇంకా అన్న వాళ్ళు కూడా డైలీ కొంటారు కాబట్టి అన్న వాళ్ళు కూడా తెలుసు ఆ రేటు. అంటే అన్న నాకేం క్లోజ్ కాదు, అన్న నాకేం క్లోజ్ కాదు, నేను ఆయనకేం క్లోజ్ కాదు. ఆయన మన సబ్స్క్రైబర్ కాబట్టి ఆయనకే అడుగుతున్నా డైరెక్ట్ అట్లా అని చెప్పి.
చూసిన కామెంట్ చూసి.
మాల్ లేక ఇగో మాల్ లేక ఇగో ఇట్లా గిమ్లాడాల్సి వస్తుంది. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కవర్ వందలు తీసుకున్నాం. ఇది నలభై రూపాయలు కిలో, ఇది ఏడు వందలు కవర్. చిక్కుడుకాయ ఏడు వందలు కవరు. కొత్తిమీర పదికి రెండు, ఐదు ఆరు ఇచ్చేది రెండు అయిపోయింది. లేదు మొత్తం మాల్ షార్టేజ్. పన్నెండు అవుతుంది. మన పన్నెండు గంటల వరకు కూడా మొత్తం ఫుల్ అంటే ఫుల్ నిండిరు, కానీ ఈరోజు మొత్తం ఖాళీ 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 ఖాళీ. బండి అయితే సగం నింపినాం, ఏం కొన్నట్టు లేదు ఇలా అంతా.
మీరు
బాబా అసలు ఏంది బాబు ఇది,
ఈరోజు ఖుల్లా ఖాళీ ఏం లేదు మార్కెట్.
మార్కెట్ మొత్తం ఖాళీ అయిపోయింది పన్నెండు గంటలకే.
గుండు పైన గుండు గీకుడు.
ఎక్స్పెక్ట్ చేయలేము మేము ఇంతగానం, అంటే ఇంత షార్టేజ్ ఉందో అసలు అనుకోలేదు. మూడు రోజులు గట్టిగా వచ్చింది కదా మాలు, అందుకే ఈరోజు షార్టేజ్ ఉంది. ఇక మేమైతే బయటికి అవుట్ పాస్ ఎంట్రీ తీసుకుంటాం, అయిపోయింది. ఇక మాల్ తీసుకున్నాం. లాస్ట్ ఆలుగడ్డ ఏమో ఇరవై రూపాయలు సారీ పద్దెనిమిది రూపాయల కిలో లెక్క రెండు బస్తాలు తీసుకున్నాం.
నాకు మా పిన్న పిన్నికి రెండు బస్తాలు తీసుకున్నాం. లాస్ట్కి ఆలుగడ్డ బాగానే ఉంది క్వాలిటీ కూడా. స్టార్టింగ్లోనే ఉంటుంది చిన్న చిన్న. ఇప్పుడు ఇంకా సాయంత్రం మార్కెట్ స్టార్ట్ అవుతుంది రెండు గంటలకు నుంచి. రెండు గంటల నుంచి ఇంకా సాయంత్రం మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవాలి, ఉండొద్దు, ఉంటే ఫైన్. ఏం చేస్తాం, ఇంత షార్టేజ్ అమ్మాలు. వామ్మో. ఓ ఆకుకూరలు రైతన్నలు కూడా చూడు ఒక్కరు లేరు ఈ టైం కల్లా. ఆకుకూరలు కూడా ఇక రేట్లు అయితే మెల్ల. రేపటి నుంచి ఇంకా సినిమానే. అంటే మేము తొమ్మిదిన్నరకు వచ్చినాం కదా, మొత్తం ట్రాఫిక్ ఉండే, మాలో ఫుల్ ఉండే తొమ్మిది గంటల వరకు. ఇక తొమ్మిది తర్వాత నర తర్వాత షార్ట్ అయిపోయింది. ఇక రేపు జల్దీ వస్తేనే మాల్ దొరుకుతుంది, లేదు ఇక దొరకదు. ఇక మా చిన్నవాయి కూడా కూరగాయలు వేసిండు, కానీ ఏం వేసినాం ఏం వేస్తామో. టమాటా మెయిన్ మెయిన్ టమాటా దొరికింది, అది చాలు. ఇక బండి ఆడ పార్కింగ్ పెట్టినాము, ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. ఆ బండ్లోకి జర హారన్లు పోయినాయి, అందుకే హారన్లు వేపిద్దామని వచ్చిన. ఏంటంటే సరిగా వస్తలే ఆ హారను. ఇప్పుడు ఇప్పుడు వేపించిన హారన్లు అయితే నెంబర్ వన్ బల్ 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 ఎక్దమ్ లారీలు వచ్చినట్టు వస్తాయి. సౌండ్ ఇప్పుడు ఇక మొత్తం దుమ్ము లేపాల్సింది. ఇక రేపటి నుంచి అయిపోయింది, ఇక పోవాల్సిందే ఇంటికి. చాలా లేట్ అయిపోయింది ఇప్పుడే. చలో కాకా, ఇప్పుడైతే ఇంటికి అయితే బయలుదేరిపోయినాం. ఏం చేస్తాం, మస్తు లేట్ అయిపోయింది కాకా. ఇన్నే ఒకటి అవుతుంది టైము. ఇక ఇంటికి పోయేసరికి రెండు అవుతుంది పక్కా, రెండు రెండున్నర పక్కా అవుతుంది. ఏం చేస్తాం అట్లుంది. మళ్ళా మన లేట్ వచ్చినాం కదా, అందుకనే కొంచెం లేట్ అయిపోయింది మనకి. ఇక మధ్యలో హారన్ పెట్టించుకునే ఒక పని ఉంది, అది చూసుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ హారన్ మనకు సరిగా వస్తలేదు, ఆ హారన్ ఫిట్టింగ్ చేయించుకొని ఇక వెళ్ళిపోదాము. ఇక సాయంత్రం మార్కెట్లో కలుస్తా కాక మీకైతే. వచ్చేసి నాలుగున్నర అయిపోయింది, నాలుగు నలభై అవుతుంది. పోయేసరికి ఐదు పది అవుతుందేమో తెలియదు. ఈరోజు జాలీలు రావంట రజంటికి అయితే ఈరోజు నిమ్మలంగా
పండగ చేసుకో మామయ్య.
పండగ ఈరోజు అంటికి ఏడంటే ఆడ కూర్చోవచ్చు. ఇక జనాలే కూర్చుంటారో కొనుసుంటారో,
ప్లేస్ మే
అంటే జనాలు కొంటారో కొనరు, అదే బా బాధ.
మూడు పక్కన
ఎన్ని రోజులు పైన కొన్ని నుంచో నుంచొని అలవాటు అయింది వాళ్ళకి. సడన్ గా కింద అంటే కింద అమ్ముతున్నాం కదా, కింద కింద కూర్చొని తీసుకుంటారో తీసుకోరో అలా జనాలు, అదే మా బాధ,
మనకు బాగుంటది, వాళ్ళకి బాగుండదు. అయ్యో ఎందుకు ఇష్టాలు ఎవరు వాళ్ళమ్మ కిందికి అంటారు వాళ్ళు.
అదే వచ్చింది మా బాధ. ఈరోజు సోమవారం కాబట్టి హైదర్నగర్ అనే ప్లేస్ లో మన మార్కెట్ ఇక పోతున్నాం.
చిన్నపిల్లలకి వరుగుతున్నావు అనాలి.
బా జాలి లేక అందరూ కిందనే వేసిర్రు,
వాళ్ళ తేడా అంటే ఇప్పుడు అర్థమైంది.
కిందనే వేసిర్రు అందరూ జాలి లేక. అయ్యో వచ్చేసినాం, జాలి దింపినాం మొత్తం ఇగో కిందనే. ఇగో అంటే కింద కూర్చొని తీసుకోవాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు కింద కూర్చోలే ఆంటీ, అందరు కిందనే ఇవ్వాల. చూడాలి, పెద్ద టాస్క్ ఏంటంటే కింద పోతుందా పోదా అని టాస్క్, పెద్ద టాస్క్ ఇవ్వాల. దానికైతే వేసినాం. ఇదేది ఇగో టమాటా, మిర్చి, చిక్కుడుకాయ, బీనీస్, బెండకాయ, మళ్ళీ క్యాప్సికమ్, ఆలు, ముల్లంగి, బ్లాక్ బ్రింజాల్, అలసందలు, కరివేపాకు, కొత్తిమీర. ఇది మన ఐటమ్ ఇవాళ. ఏందండి ఎంతది? పది రూపాయలు కళ్యామాకు అడుగుతారు అంటే. సంవత్సరాల కింద అమ్మినాం తెలుసా ఇట్లా, దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. లాక్డౌన్ ముందు అమ్మినాం, మళ్ళీ ఇప్పుడు లాక్డౌన్ తర్వాత కింద అమ్ముతున్నాం. మేమే కాదు, అంతా మార్కెట్ కిందనే ఉంది. అసలైన టాస్క్ ఏంటంటే అందరు కింద అంటే కూర్చొని తీసుకుంటారు తీసుకోరు అని టాస్క్. ఇక తప్పనిసరి వాళ్ళు కూర్చుంటారు కానీ కొంచెం బద్దకస్తులు కొనరు. మా అమ్మ సీరియస్ అవుతుంది, అవుతుంది. ఏం చేస్తాం, కస్టమర్లు తప్పదని కొంటారు కానీ అంత పెద్దగా కొంటలేరు, పైన ఉంటేనే కొంటారు. ఈ టైంకి మంచిగా గిరాకీ రావాలి కానీ లేదు. ఇలా రమేష్ అయినా మోసం చేసింది మాకు ఇలా.
టమాటా కిలో ఇరవై మేడం.
అన్న చాలా రోజుల తర్వాత కింద కూర్చొని స్టాండ్ లేకుండా అమ్ముతున్నావు, పాత మెమరీస్ అయినా గుర్తొచ్చినాయా?
చెప్పినా కదా, ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వేస్తున్నా. టమాటా ఇరవై, ఇరవై పది రూపాయలు.
చెప్పు చెప్పు చెప్పు.
ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు అమ్ముతున్నా. ఎప్పుడు వడ్డీ పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇరవై రూపాయలు మేడం. ఎనిమిది సంవత్సరాలు అయింది కింద అయ్యాక, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా. కిలో ఇరవై మేడం.
ఉమ్,
ఏంటంటే చూడాలి, ఎప్పుడైతే గిరాకీ లేదు, అన్నీ వదిలేస్తున్నాం. అర్ధ కిలో ఇరవై లెక్క ముప్పై లెక్క టమాటా రెండు కిలోలు ముప్పై ఐదు వస్తుందో ఏందో మరి తెలియదు. అసలు ఏం గుంజుతుంది మాలు కింద ఏంగా కొనేటోళ్ళు కొంటారు కానీ ఇంకా తగ్గించాల్సి వస్తుంది అన్ని. ఇక మిర్చి అర్ధ కిలో ఇరవై వేస్తున్నా, ఆయన నలభై రూపాయలు కిలో పడ్డాయి, అర్ధ కిలో ఇరవై వేస్తున్నా, కిలో నలభై. ఏం చేస్తాం, ఒకరోజు చూసుకుంటే ఇంకా లాస్ లాభం తర్వాత ఇక అమ్మేయాల్సి వస్తుంది తప్పదు.
ఉమ్,
ఈరోజు లాస్ చేయాలి, ఏం లాభం ఏమి ఉండదు. మాల్ పైసలు అయినా చాలు మనకి. అసలు లేక లేక కూర్చుంటారు కింద, ఏం అర్థమైతే లేవా మేడమే చాలా ఇబ్బంది పడుతుంది.
ఉమ్.
ఆ జాలివాడు ఈరోజు రాలే మేడం, ఒక్కడనే ఉన్నాను. అసలు ఆ జాలి వస్తుంటే ఈ పాటికి అయిపోవు మాలు, అంత మంచి మాలు తెచ్చాం. చికెన్ కర్రీ కదా.
కస్టమర్లు కూడా ఇబ్బంది పడుతుర్రు జాలి లేక.
आंटी जी, आंटी जी टमाटर खराब हो जाते। आंटी जी मेरे మూడు కిలో మూడు ఏ ఒక కిలో
చికెన్ కోన్లేదు నారా.
కాకా మొత్తం మార్కెట్ అయితే అయిపోయింది. గిరాకీ అయితే అట్లా అట్లా ఉంది. తెచ్చిన వాళ్ళు తెచ్చినట్టే లేపుతున్నాం. ఇక ఒక టమాటానే పోయింది బాబు, ఇరవై రూపాయలు లెక్క కిలో. పదమూడు బాక్సుల్లో మూడు బాక్సులు ఉన్నాయి. మిర్చి, చిక్కుడు, బీన్స్, బెండ, క్యాప్సికమ్, ఆలు ఆలు అయిపోయింది. బ్లాక్ బ్రింజాలు కూడా అయిపోయింది. అలసందలు, ఇగో కొత్తిమీర, కరివేపాకు కూడా అయిపోయింది. అంటే వీటికాడికి అయిపోయినాయి. ఇవన్నీ ఇట్లనే ఉన్నాయి, అన్నీ తెచ్చింది తెచ్చినట్టే ఉన్నాయి. ఎందుకంటే అర్ధ కిలో ఇరవై అమ్మినాం కాబట్టి ఇక అంత గింజింది. మంచి నెంబర్ వన్ రేట్కి పోయిందంటే ఒక టమాటానే. చే- ఏం చేస్తాం, తప్పదు, తక్కువ అమ్మేయాలి. లేకపోతే ఈ మాల్ మళ్ళీ రేపు అమ్మాలంటే మాత్రం కాదు. ఇగో ముల్లంగి మూడు ప్యాకెట్లు ఒక ప్యాకెట్ ఉంది, మూడు మూడు ప్యాకెట్లు ఒక ప్యాకెట్ ఉంది, రెండు ప్యాకెట్లు అయిపోయినాయి. అన్నీ అర్ధ కిలో ఇరవై అమ్మినా కూడా గుంజలే మాలు. ఎందుకంటే కస్టమర్లు కింద తీ- పైన నుంచొని అలవాటైన వాళ్ళు మళ్ళీ కింద తీసుకునే. నేనైతే బుల్ల వేసిన నాలుగు గంటలకు కూర్చుంటే, ఐదు గంటలకు కూర్చుంటే పదిన్నర అవుతుంది టైము. ఏవో మా బావ కూడా లేపుతాను, అన్ని అట్లనే ఉన్నాయి. ఎవరు తెచ్చిన అమ్మాలు అట్లనే ఉంది. మా చాయ్ చూడు పాపం, అన్ని అన్ని- ఆయనకే బెటరు. వంటి మామ నుంచి ఆన్లైన్ బుక్ చేస్తాడు, బాక్స్లో పెట్టి అమ్మిండు. మా పిన్నిది కూడా అట్లనే ఉంది మాలు. వాళ్ళు ఎత్తుతారు. ఒక్కటే మా అక్క ఎక్కడ వేసారు కదా, అక్కడ అయిపోయింది అంతే మాల్. ఇక మాదే మొత్తం మిగిలినాయి మాల్ పైసలైనా వెళ్ళాలి కదా, అందుకని అంత కిలో ఇరవై వేసేసిన, కిలో ముప్పై కూడా వేసేసిన. ఏం చేస్తాం ఇక ఇవి మళ్ళీ రేపు కవర్ ప్యాకెట్లు కట్టాల్సింది తప్పదు. సో ఇదే కాక ఈరోజు అయితే ఏం చేస్తాం అసలు ఏం అర్థమవుతలే, ప్యాక్ చేసుకోవాలి. కాక ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చేసినాం. ఏంటంటే చెప్పినా కదా, ఏదైనా ప్యాకింగ్ చేసేసి మొత్తం అయితే వచ్చేసినాం ఇంటికి అయితే. ఇక మా ఆ మిగిలిన మాల్ మొత్తం మంగళవారం మార్కెట్లో అన్లోడ్ చేసి వచ్చేసినాము. అది చూసినారు కదా, కింద కూర్చుండి కూర్చొని మాకే కాళ్ళు వస్తున్నాయి. పబ్లిక్కి మస్తు ఇబ్బంది అయిపోయింది అబ్బా నిజంగానే. ఇక వచ్చే వారం ఎట్లనో చేస్తాం, అదైతే కంపల్సరీ. సో ఇక మనకైతే మాల్ పైసలు వెళ్తాయేమో అనుకుంటున్నాను నేనైతే ఆల్మోస్ట్, అంతే ప్రాఫిట్ ఏం లేదు. ఎందుకంటే అర్ధ కిలో ఇరవై వేసేసిన మొత్తం, ఏం చేస్తాం. ఇక రావాలి గిరాకీ. ఒక టమాటాని గట్టిగా ఏమన్నా అంతే. టమాటా పదమూడు బాక్సులు పది బాక్సులు అమ్మినా ఇరవై రూపాయలు లెక్క, అదొక్కటే గట్టిగా అమ్మినా, మిగతాన్ని ఇష్టం వచ్చినట్లు వదిలేసిన. ఎందుకంటే గిరాకీ రావాలి కదా, మరి ఏం చేస్తాం అట్లా. సో ఇప్పుడైతే మనకు మాల్ పైసలు వెళ్ళిందా లేదా చూపిస్తా చూడండి. చలో కాక ఈరోజు మొత్తం మాల్ ఎంత అంటే తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు మాల్ ఇవ్వాల. దీంట్లో మనకి ఫోన్పే వచ్చేసి, సారీ పేటిఎంలో వచ్చేసి రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు మనకి ఫోన్ మన పేటిఎంలో పడ్డాయి. ప్లస్ ఏం గిరాకీ అంత ఏం లేదు కాబట్టి ఏం చేస్తాం, ఇంకా ఆరు వేలు ఫోన్పేలో పడ్డాయి. సారీ ఆరు వేలు అంట, ఏడు వేలు ఏం పడ్డాయి.
మొత్తం తొమ్మిది వేల ఏడు వందల అరవై. దీంట్లో మూడు వందలు ప్రజెంట్ కిరాయి, మళ్ళా నూట నలభై లైట్ల కిరాయి, అంతేకాక చలో ఇవి మొత్తం అయితే మనకి తొమ్మిది వేల మూడు వందల ఇరవై రూపాయలు. ఇంక మనం ఎంత మైనస్లో ఉన్నామంటే నూట ఎనభై రూపాయలు మైనస్లో ఉన్నాం. నూట ఎనభై రూపాయలు మైనస్లో ఉన్నాం. ఇక టమాటా రెండు మూడు బాక్సులు ఉన్నాయి, మిగతా అన్ని కవర్లు కవర్లు అట్లనే ఉన్నాయి. ఒక టమాటాలే బయట వెళ్ళినాం కానీ మిగతా మాలల్లో అసలు మనకి వచ్చేదేం లేదు, లాసే. ఇది కాక ఇక ఈరోజు మన లాస్ అయితే చూసినారు కదా, ఏం చేస్తాం కాక మొత్తం అయితే లాస్ లాస్ నడుస్తుంది. ఇక ఏంటంటే కింద పెట్టడం, కింద పెట్టకపోయి ఉంటే మాత్రం మంచి ప్రాఫిట్ వస్తుండే. అలా నేనైతే అదే ఎక్స్పెక్ట్ చేసిన, ఫుల్ అంటే ఫుల్ ఎక్స్పెక్ట్ చేసిన నేను. ఇలా మాల్ టైట్ అయింది కదా, కొంచెం టైట్ అయింది అమ్ముదాం ఒకరోజు అయినా అని చెప్పేసి అనుకున్నా, కానీ అది ఫెయిల్ అయిపోయింది. <laughs> ఏం చేస్తాం, ఒకరోజు అట్లా ఉంటాయి, ఒకరోజు ఇట్లా ఉంటాయి. ఇక ఏదో ఒకటి అన్నీ మనం మంచిగా అనుకోవాలి. కానీ గిరాకీ మూమెంట్ ఇది. ఈ ఇప్పుడు గిరాకీ మూమెంట్, అందరికీ జీతాలు వచ్చే మూమెంట్ ఇవి. ఇప్పుడే కొంటారు అందరూ, మంచి రేట్ పెట్టాలన్నా ఇప్పుడే, మంచి మాల్ కొనాలన్నా ఇప్పుడే. అందుకే ఈ ఇట్లాంటివి ఉన్నప్పుడే కొంచెం మనకి ఏదో ఒకటి ఏదో ఉంటుంది. అట్లా ఏం చేస్తాం, అదే అంతా మనం మంచిగా అనుకోవాలి. సో ఇది కాక మన బ్లాగ్ ఈరోజు అయితే మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాం మీకైతే. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.